నమస్తే, welcome to Suman TV. నేను మీ హరిత. ఇప్పుడు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 2లోని SSSP లా అసోసియేట్స్ ఆఫీస్కి వచ్చాను.
నిసగరి మగ నిసగరి పామా.
ఎనీ బిజినెస్కైనా, ఎనీ కార్పొరేట్ కంపెనీకైనా, ఇండివిజువల్ పర్సన్స్కైనా సత్వర న్యాయం జరగాలంటే లా సర్వీసెస్ మేము అందిస్తామంటున్నారు SSSP లా అసోసియేట్స్. అసలు ఇంకా ఎలాంటి సర్వీసెస్ వీళ్ళు అందిస్తారు అడిగి తెలుసుకుందాం పదండి. మంత్రి శ్రీధర్ బాబు గారు SSSP law associate office launching కార్యక్రమానికి వచ్చారు. ఏమంటారండి దీని గురించి?
యువ న్యాయవాదులందరూ కలుసుకొని న్యాయం అందరికీ అందుబాటులో ఉండే ఆలోచన చేస్తూ ఒక లా ఫర్మ్ ఓపెనింగ్ చేస్తా ఉన్న సందర్భంలో SSSP లా ఫర్మ్కి సంబంధించిన అందరి మిత్రులకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, న్యాయము అనేది అందరికీ అందుబాటులో ఉండాలనే ఆకాంక్ష అందరికీ ఉంటుంది. ఆ సందర్భంలో న్యాయవాదులందరూ కూడా వారి వంతు పాత్రను నిర్వహిస్తూ ముందుకు పోతా ఉన్న తరుణంలో ఈరోజు యువ న్యాయవాదులందరూ కూడా కలుసుకొని సమాజంలో ఉన్న అనేక రుగ్మతల విషయంలో కానీ, అన్యాయాలకు సంబంధించి ప్రధానంగా రెవెన్యూ, అదేవిధంగా ఇతరత్ర సమస్యల విషయంలో వారి మేధస్సును, వారికి ఉన్న అనుభవాన్ని, అదేవిధంగా ఇతర సీనియర్లతోని అభిప్రాయాలు పొంది, మరి నిపుణులతో కూడా అభిప్రాయాలన్నీ కూడా తీసుకొని న్యాయ సలహాలను కానీ, అదేవిధంగా న్యాయపరమైన చిక్కులను క్లయింట్స్ పరంగా ఈరోజు పూర్తి స్థాయిలో ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఒక ఫర్మ్ని ఏర్పాటు చేసుకుని ముందుకు పోవటం శుభసూచకం. వారికి అభినందనలు.
నాతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ శివ గణేష్. శివ గణేష్ గారు, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you madam.
ముందుగా ఎస్ఎస్ఎల్పి లా అసోసియేట్ ఏర్పాటు చేయడానికి కారణాలేంటి?
ఈ రోజుల్లో ఇండివిజువల్ లాయర్గా ప్రాక్టీస్ చేసే స్ట్రగల్స్ అన్నీ ఇన్ని కాదు. సో ఒక టీం వర్క్గా మేము లైక్ మైండెడ్ పీపుల్, క్లాస్మేట్స్ కలిసి మేము ఒక ఆలోచనతో, లేదు మేము ఒక 10 ఇయర్స్ ప్రాక్టీస్ తర్వాత మా సీనియర్స్, వెల్ విషర్స్ అందరి గైడెన్స్ తోటి ఈ లా ఫామ్ పెట్టడం అనేది జరిగింది. సో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి సో బెస్ట్ Legal సర్వీస్ అందియాలన్న ధ్యేయంతో ముందుకు పోవాలని ఒక టీం లైక్ మైండెడ్ పీపుల్ మేము నలుగురం కలిసి ఈ సంస్థ ఏర్పాటు చేసుకున్నాం.
మరో హైకోర్టు అడ్వకేట్ ప్రశాంత్ నాతో పాటు ఉన్నారు. ప్రశాంత్ గారు, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అండి. Thank you.
Triple SP law associates main services.
అంటే ఒక కామన్ మ్యాన్ అగ్రిమెంట్స్ నుంచి మొదలు పెడితే కార్పొరేట్ అఫైర్స్ వరకు సొల్యూషన్ ఇవ్వాలి అని చెప్పేసి మా ఉద్దేశం అండి. అలా ఒక team of 4 members start చేశాం ఈ firm. Common man agreements, day to day agreements, day to day contracts నుంచి మొదలు పెడితే కార్పొరేట్ సర్వీసెస్ ఏదైతే ఉంటుందో, ఒక కంపెనీ రిలేటెడ్ సర్వీసెస్ కానీ, కంపెనీకి ఎంప్లాయీ రిలేటెడ్ సర్వీసెస్ కానీ, ఆ సొల్యూషన్స్ కూడా ఇవ్వడానికి all solutions under single roof. That is the objective of Triple SP అండి.
సుదర్శన్ గారు, ఒక నలుగురు అడ్వకేట్స్ కలిసి ట్రిపుల్ ఎస్పీ లా అసోసియేట్స్ స్థాపించారు కదా, ఏంటి మీ మెంబర్స్ గురించి ఏం చెప్తారు?
మా లా SSSP లా సొసైటీలో మొత్తం 21 మెంబర్స్ అడ్వకేట్స్ ఉన్నారు మేడం. లోయర్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు దాకా మా టీమే ఉంది మేడం. ఏఓఆర్తో, అడ్వకేట్ ఆన్ రికార్డ్తో సహా ఒక కామన్ మ్యాన్ నుంచి, విలేజ్ నుంచి ఏ ఇష్యూ వచ్చినా సుప్రీంకోర్టులో ఫైల్ చేసేంత వరకు, ఆనరబుల్ అపెక్స్ కోర్టు వరకు మా లా టీమే చూస్తుంది మేడం. ప్రతి ఒక్కరికి, ప్రతి పేదవాడి నుంచి ప్రతి ఒక్క ఆఫీసర్ వరకు ఏ సర్వీస్ కావాలన్నా ఏ ఉపయోగించుకోవడానికి మా త్రిపుల్ ఎస్పీ అసోసియేట్స్ ఆల్వేస్ సిద్ధంగా ఉన్నారు madam. Total team of the members 35 members, ఈ అడ్వకేట్స్ 21 మెంబర్స్, మిగతా స్టాఫ్, జూనియర్స్ వీళ్ళందరూ కలిపి 35 మెంబర్స్ మేము త్రిపుల్ ఎస్పీ స్థాపించినాం మేడం. పేదవాడికి పాస్బుక్ ఇవ్వడానికి చాలా ఇబ్బందులు పడతా ఉంటారు. దానివల్ల మనం హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసుకొని అతని పాస్బుక్ కానీ, అతని టైటిల్స్ కానీ, అతని రెవెన్యూ రికార్డ్స్ కానీ అతను హక్కు పొందడానికి మనం అవకాశం ఇవ్వచ్చు మేడం. దానికి quick decision through high court మనం చేయగలుగుతాం madam, through legal service.
Senior counsellor Koturi Vinay Kumar గారు ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. ట్రిపుల్ ఎస్పీ లా గురించి ఏం చెప్తారు?
చాలా సంతోషం అమ్మా. మన Sudarshan, Ganesh, they are trend setters. Twin సిటీస్లోనే last year, 2 years బ్యాకే they have started this type of corporate style of functioning of lawyers, law of officers. I think చాలా జల్దీగా పైకి వచ్చారు వీళ్ళు. తర్వాత వీళ్ళిద్దరిలో ఒక అడ్వాంటేజ్, కార్పొరేట్ అనగానే మనం భయపడక్కర్లేదు. కార్పొరేట్ సైడ్లో చేసుకుంటూనే పేదవాళ్ళకి సహాయం చేసుకుంటూ రెండు బ్యాలెన్స్ మెయింటైన్ చేయడమే ఈ న్యాయ వ్యవస్థ యొక్క గొప్పతనం. ఆ చక్కగా వాళ్ళు నిర్వర్తిస్తారని ఆశిస్తూ all the best.
Thank you sir.
Right.
హైకోర్టు అడ్వకేట్ పవన్ కుమార్ గారు ఉన్నారు. పవన్ కుమార్ గారు, ట్రిపుల్ ఎస్పీ లా అసోసియేట్స్ గురించి మీరేం చెప్తారు?
ఇండివిజువల్లీ ఫ్రెండ్షిప్ సుదర్శన్తో, గణేష్తో, ప్రశాంత్తో చాలా ఇయర్స్ నుంచి నాకు బాగా తెలుసు. చాలా మంచి హ్యూమన్ బీయింగ్స్ ముగ్గురు. సిటీలో మీరందరూ మీడియాలో చూస్తుంటారు డెంగ్యూతో సఫర్ అవుతున్న పిల్లలు అవన్నీ. గణేష్ వాళ్ళ టీం మెంబర్స్ డెంగ్యూ ప్రివెన్షన్ కోసం చేస్తున్న ఎఫర్ట్స్, డాక్టర్ కరుణ గారిని పరిచయం చేశారు. వాళ్ళందరి ఎఫర్ట్స్తో they contributed a lot to the society. ఇప్పుడు ఈ ఆర్గనైజేషన్ సెటప్తో ఇంకా ఇంకా they will come to the society and offer their services.
నాతో పాటు బండ్ల గణేష్ గారు ఉన్నారు. గణేష్ గారు, ట్రిపుల్ ఎస్పీ లా అసోసియేట్స్ ప్రతి సామాన్యుడికి న్యాయం కోసం ఏర్పాటైంది. మీరు లాంచింగ్ కార్యక్రమానికి వచ్చారు.
ఇది నా మిత్రులు అమ్మ, నా మిత్రులు వాళ్ళు ఇలా మంచి కార్యక్రమం పెట్టుకున్నారు. లా ఆఫీసు ప్రజలందరికీ న్యాయం చేయాలని, వీళ్ళు మంచి అభివృద్ధిలోకి రావాలని, ఉన్నత స్థాయిలో ఈ కంపెనీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా విషయం చెప్పడానికి వచ్చాను. వీళ్ళందరికీ all the best. Suman TV కూడా all the best. Thank you.
Retired chief judge SS Raghavan గారు ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. Sir, triple SP law associates గురించి.
మా కొలీగ్స్ చాలా కష్టపడుతున్నారు వాళ్ళు. వాళ్ళని బాగా పైకి ఆశీర్వదిస్తున్నాను నేను.
Thank you sir. MLC Ramachandra Rao ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. Triple SP law associates Banjara Hills road number 2లో ఏర్పాటు చేశారు. దీని గురించి ఏం చెప్తారు? లాంచింగ్ కార్యక్రమానికి వచ్చారు.
ఒక మంచి న్యాయమైనటువంటి ఒక సర్వీసెస్ వాళ్ళకి అందించేటటువంటి దిశలో ఈరోజు యంగ్స్టర్స్ ఉన్నారు. అందులో భాగంగా శివ గణేష్ వాళ్ళ టీము ఎస్ఎస్పి లా ఫర్మ్ ఏదైతుందో ఇది welcome చేయాల్సిన అవసరం ఉంది. వారు మంచిగా ఇంకా ఎదగాలి. వాళ్ళ ఆలోచన కూడా మోడర్న్ కార్పొరేట్ లెవెల్లో ఉన్నది. చాలా welcome చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే, ఎవరికి ఎలాంటి అన్యాయం జరిగినా ఇక్కడికి వస్తే సత్వర న్యాయం జరిగే విధంగా అవును, ఎక్కడెక్కడో తిరగని అవసరం లేదు.
న్యాయం ఏ అవసరం ఉన్నా కూడా, ఏమో హైకోర్టు అవసరం ఉంది, లేకపోతే సివిల్ కోర్టు అవసరం ఉన్నది, లేకుంటే డాక్యుమెంటేషన్ అవసరం ఉన్నది, అన్ని ఇక్కడ one and one roof.
Okay, thank you.
Right.
ప్రస్తుతం నాతో పాటు ఏసీపీ నరేందర్ గారు ఉన్నారు. నరేందర్ గారు, ట్రిపుల్ ఎస్పీ లా అసోసియేట్స్ ఏర్పాటు చేయడం పట్ల ఏమంటారు?
ఇది ఒక మంచి ఇనిషియేషను. సుదర్శన్ గారు కానీ, గణేష్, లేకపోతే ప్రశాంత్, వీళ్ళు ఒక ఫర్మ్ అంటే ఇప్పుడు అంతా లా అందరికీ కూడా ఏంటంటే చాలామందికి ఏంటంటే నీడీ పీపుల్కి అవసరం ఉంది. సో వీళ్ళు ఒక ఫర్మ్తో వీళ్ళు ముందుకు వచ్చేసి లాలో అందరికీ కూడా సర్వీసెస్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారు. They are very young and energetic. వాళ్ళు డైనమిక్గా వీళ్ళు చాలామంది అంటే నాకు వ్యక్తిగతంగా వీళ్ళు బాగా చాలా కాలం నుంచి తెలుసు. సో వీళ్ళు సక్సెస్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. Income tax deputy commissioner Jai Kumar ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. ఈ ఆఫీస్ ఏర్పాటు చేయడం పట్ల ఏమంటారు? ట్రిపుల్ ఎస్పీ Associates.
Really very happy to see the Triple S Law Associate, that is SS Law Associates. My daughter is also associated with this law firm. Very happy to know that they have grown tremendously in the last few years. And I wish that they grow in the same fashion in the coming years also. On this occasion of this inauguration of this new office building, I wish them all the best.
High court advocate association president Ravinder గారు ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది ట్రిపుల్ ఎస్పీ లా అసోసియేట్ ఏర్పాటు చేయడం పట్ల?
నమస్తే. చాలా సంతోషం అండి. యంగ్స్టర్స్ అందరు ఒక దగ్గరికి వచ్చి కంపెనీగా లా ఫర్మ్ పెట్టుకొని అన్ని బాగా అన్ని కేసులలో వాళ్ళకు అవకాశం ఉంటుంది. క్లయింట్స్ అందరికి ఒక చోట చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా సంతోషం. I wish them all the best. Thank you. See, rule of law should prevail. Then only this parliamentary democracy would survive. The judiciary is one of the wings which protect and it makes the constitution works. Thereby the democracy would survive in this country.
BJP leader Sangappa ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు. సంగప్ప గారు ఏమంటారు ట్రిపుల్ ఎస్పీ లా అసోసియేట్స్ ఏర్పాటుపై?
చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన హైదరాబాద్లో ఒక అన్ని సమస్యలకి పరిష్కారం ఒకే వేదికపై ఏర్పాటు చేయడం అనేది నిజంగా అభినందనీయం. ఈ ముగ్గురు S and LLP triple SP law అసోసియేట్కి really hearty congratulations. వీళ్ళు కామన్ మ్యాన్ నుంచి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఎట్లాంటి న్యాయపరమైనటువంటి సమస్యలు వచ్చినా ఏమొచ్చినా కూడా వాళ్ళందరికీ పరిష్కరించాలి. వీళ్ళ లా ఫర్మ్ దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి నేను హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తున్నాను.